మనకి ఈ బీటీ రోడ్కి 1 ఎకరం 37 గుంటలు ల్యాండ్ ఇది. ప్యూర్ రెడ్ సాయిల్, డాంబర్ రోడ్ బిట్టు ఇది. ఇలా రెడ్ సాయిల్ భూమి ఉంది. రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు, ఆ కార్ ఉంది కదా, ఆ కార్ దగ్గర నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ ఇది. మనకి ల్యాండ్ వచ్చేసి వరంగల్ హైవే నుంచి, వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి కేవలం 3 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఇట్లా రెడ్గా ఉంటుంది ల్యాండ్ ఇది. మనకు అవుపిచ్చేది టెక్స్టైల్ పార్క్ అండి అది, ఈ జనగాం డిస్టిక్లో అది. ఆ టెక్స్టైల్ పార్క్ దగ్గరనే ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ రోడ్ కూడా మనకు డబుల్ రోడ్ శాంక్షన్లో అయిపోయింది ఇది. వర్క్ కూడా నడుస్తుంది ఇది. మనకి ఇక్కడ పక్కనే విలేజ్ ఉంటుంది చూడండి. ఇది మొత్తం 1 ఎకరం 30 గుంటల సైడ్ ఇది. మళ్ళీ ఈ సైడ్ కూడా దారే ఇది. ఈ సైడ్ ఇది దారి, అవతల సైడ్ కెనాల్ రోడ్ అండి. దీని మూడు విధాలుగా రోడే ఉంది. ఇదంతా రోడే. ఇక్కడ నుంచి బీటీ రోడ్కి వస్తుంది, మొత్తం బీటీ రోడ్కి ఆ కార్ వరకు. అది కనబడేది విలేజ్ అది. ఈ పక్కన కూడా పానాది రోడ్ ఇది. కడిలు కనబడుతున్నాయి కదా, అది పక్కన కెనాల్ అది. మళ్ళీ ఆ రోడ్ కూడా కెనాల్ రోడ్ వస్తుంది దీనికి. అటు కెనాల్ రోడ్డు, అది బీటీ రోడ్. ఆ బీటీ రోడ్ అక్కడ నుంచి, ఆ కార్ దగ్గర నుంచి ఇదంతా బీటీ రోడ్ వస్తుందండి మనకు ఈ ల్యాండ్కి. ఇక్కడ వరకు బీటీ రోడ్. మన వరంగల్ హైవే నుంచి 3 కిలోమీటర్ల లోపలికి రావాలి, బీటీ రోడ్కి ఉంది ఇది. పక్కనేది పానాది రోడ్. మళ్ళా కనబడేది అది టెక్స్టైల్ పార్క్ అది. దీని చుట్టూ ఇట్లా బౌండరీస్ ఉందండి. ఆల్రెడీ ఫెన్సింగ్ చేసి ఉన్నది దీని చుట్టూ. అది విలేజ్, అది దగ్గరనే విలేజ్ అది.
ఏమైనా తోటకైనా, ఫామ్ హౌస్కైనా మనకి ఇక్కడ టెక్స్టైల్ పార్క్ పడుతుంది కాబట్టి వీటికి రేటు కూడా కొద్దిగా మంచిగానే ఉంది. చూడండి ఒక్కసారి, ల్యాండ్ అయితే రెడ్ సాయిల్. ఈడ ఉన్న రేటు కన్నా రీజనబుల్ రేటు కన్నా ఇస్తాడు. మనకు తక్కువ రేట్లోనే వస్తుంది.